మరి అంత మారలేదు. దాని విలువ మాత్రం కొంచెం కూడా మారలేదు.
తల్లడిల్లు కథ సకల జనం బతుకు అగ్ర అడిగిపోవు కదా నేటి దినం ఏమైపోయే వాళ్ళము.
వెన్నెల మాత్రమే వెలిసెర బొమ్మ. ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు చేసిండు అందరం ఒకటై గెలవాలి సమాజము. జీవించ ఒక రాజ్యాంగం ప్రతిఫలాలు గింజలు. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత. నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే. నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జనగుండె నినాదము. వర్ధిల్లాలంటూ పిలుపులెంతరో అవజననం జనల జ్ఞానం తొలుచుట కొరకో గాజీ భీమని గుర్తెల్లి నిలదీశాడో. తొలుచుట కొరకో గాజీ భీమని గుర్తె ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా. ఎవరు మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా? తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం. చదువుతున్న ఈ చదువు ఆయన రాత.
అందరం ఒకటై నిలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం.
జై భీమ్, జై సంవిధాన్. ప్రతిజ్ఞ. భారతీయులైన మేము
అడులెన్ని జరిగిన గాని.
భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. కాంగ్రెస్.
ఒక యుద్ధ నినాదం, అందరి కోసం పోరు ప్రవాహం.